ఎస్, న్యూ ఇయర్ వచ్చేసింది. ఇంకొద్ది రోజుల్లో జనవరి 2025 స్టార్ట్ అవబోతుంది. బోల్డ్ అని గోల్స్, రిజల్యూషన్స్ మీరు ఆలోచించడం స్టార్ట్ చేసి ఉంటారు 2025లో ఏం సాధిద్దాము అని చెప్పేసి. అండ్ అనుకుంటారు అన్ని బాగానే ఉంటాయి. జాన్ అంతా ఎగ్జైట్మెంట్ గా, థ్రిల్లింగ్ గా గడుస్తుంది. ఫిబ్రవరికి వచ్చేసరికి మీరు మీ గోల్స్ ని మర్చిపోవడం, మనం రిజల్యూషన్స్ ని రాసుకున్న వాటిని ఫాలో కాకపోవడం, ఇలాంటివి అందరికీ సహజమే, అందరికీ జరుగుతుంటాయి. సో ఈ వీడియోలో నేను గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి, ఆ గోల్స్ ని డిసిప్లిన్డ్ గా మీ లైఫ్ లో మీరు ఎలా వాటిని రీచ్ అవ్వాలి, సో ఈ సెషన్ లో నేను ఇది చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. అండ్ నేను ఎవరు అనుకుంటున్నారా? నా పేరు Dr. Rajitha Vanga అండి. నేను ఒక manifestation coach, అంతేకాకుండా నేను అనాటమిస్ట్ ని కూడా. సో నా అనాటమీ నాలెడ్జ్ తోటి బ్రెయిన్ లో మీరు ఎలా ప్యాటర్న్స్ క్రియేట్ చేసుకోవచ్చు, బ్రెయిన్ లో మన ఏ స్ట్రక్చర్ వల్ల మనము ఇలా డిసిప్లిన్ ని క్రియేట్ చేసుకోవచ్చు, ఇలాంటివి చాలా విషయాలు చెప్తూ ఉంటాను. అండ్ అంతేకాదండి, నేను every Friday master class conduct చేస్తూ ఉంటాను. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, ఆ లింక్ క్లిక్ చేసి మీరు వచ్చే మాస్టర్ క్లాస్ కి రిజిస్టర్ చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. Let come back to the video. Okay, so yes, ఈ వీడియోలో మనం గోల్స్ ఫస్ట్ ఎలా సెట్ చేసుకోవాలి. సో ఎంతసేపు డబ్బులు కావాలి డబ్బులు కావాలని డబ్బుల గోల్సే అనుకునే బదులు it's good to have goals in all areas of life. అంటే మీ ఆరోగ్యపరంగా మీరు ఏం గోల్స్ అనుకుంటున్నారు 2025లో, what is your biggest goal me health పరంగా? అంటే నేను ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాను, ఇంత తగ్గాలనుకుంటున్నాను, లేదా ఇంత పెరగాలనుకుంటున్నాను, లేదా నాకు కరెక్ట్ గా షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాను, whatever it is. And next is your wealth goal. అంటే డబ్బుల గురించి మీరు నెల నెల ఎంత సంపాదన ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీరు యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉండాలనుకుంటున్నారు, లేదా మీరు ఏదైనా కొత్తగా ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా, లేదా జ్యువెలరీ కొనాలనుకుంటున్నారా, కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా. సో ఇవన్నీ మీ వెల్త్ గోల్స్ కిందకి వస్తాయి. Then your relationship goals, అంటే మీ ఫ్యామిలీ గురించి, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళ గురించి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, సో వాళ్ళని హ్యాపీ చేయడానికి మీరు ఎలాంటి గోల్స్ పెట్టుకోవాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, రోజు ఒక గంట టైం నేను నా పిల్లలతో టైం స్పెండ్ చేస్తాను అని అనుకోవడం. Next one is your business and career goal. అంటే మీరు బిజినెస్ పర్సన్ అయితే నా బిజినెస్ లో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేదా కొత్తగా ఏదైనా బిజినెస్ లో గ్రోత్ చూడాలనుకుంటున్నారా, ఇదంతా బిజినెస్ లో. Next career goal. Career goals, ఇప్పుడు జాబ్ లో ఉన్న వాళ్ళు ప్రమోషన్ కావాలనుకుంటున్నారు, కొత్తగా ఏదైనా కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, For getting promotion. And చదువుతున్న పిల్లలు అనుకున్న కాలేజీలో సీట్ రావాలనుకుంటున్నారు. సో ఇవన్నీ మీ కెరియర్ గోల్స్ కింద వస్తాయి. అండ్ ఇంకొకటి పర్సనల్ హ్యాపీనెస్ గోల్స్. మిమ్మల్ని పర్సనల్గా సంతోషంగా ఉంచుకోవాలంటే మీరు రోజు ఎలాంటి హ్యాపీనెస్ గురించి మీరేం చేయాలనుకుంటున్నారు? For example book reading, meditation అలాంటివి, లేదా కాసేపు డ్యాన్స్ చేయడం, ఏదో ఒకటి మీకు నచ్చిన పని, మీ మనసుకి నచ్చిన పని. And also for personal growth, అంటే మీ పర్సనల్ గ్రోత్ గురించి, మీ పర్సనాలిటీ ఇంప్రూవ్ అవ్వడం గురించి మీరు ఏదైనా కోర్స్లో జాయిన్ అవ్వడం, దాని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని మైండ్ సెట్ మార్చుకోవడం, ఇలాంటివన్నీ మీ పర్సనల్ గోల్స్ కిందకి వస్తాయి. And last not but the least, charity and spiritual goals. అంటే మనము మన ఎర్నింగ్ నుంచి ఎంతో కొంత సొసైటీకి తిరిగిస్తే బాగుంటుంది. సో మీరు ఏం చారిటీ చేయాలనుకుంటున్నారు 2025లో? అంటే మీరు ఎవరైనా అనాథ శరణాలయంకి, లైక్ ఆర్ఫనేజ్కి మీరు డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారా, ఓల్డ్ ఏజ్ హోమ్కి ఇవ్వాలనుకుంటున్నారా, లేదా ఫ్రీగా భోజనాలు గుళ్ళో ఎక్కడైనా పెట్టాలనుకుంటున్నారా? సో ఇవన్నీ it comes under charity. And spiritual goals కూడా, మీరు చాలా స్పిరిచువల్ పర్సన్, రిలీజియస్ పర్సన్ అయితే మీరు ఈ ఇయర్లో రిలీజియస్గా స్పిరిచువల్ లెవెల్లో మీరు ఎంత ఇంక్రీజ్ అవ్వాలనుకుంటున్నారు, కొత్త విషయాలు స్పిరిచువాలిటీ వైపు మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ మీరు స్పిరిచువల్ గోల్స్లో రాసుకోవచ్చు. సో ఈ పాటికి అర్థమైపోయింది ఎన్ని ఏరియాస్లో మీరు గోల్స్ రాసుకోవాలి అనేసి. ఇవన్నీ రాసుకున్నాక ప్రతి ఒక్క ఏరియాలో ఒక్క గోల్నే ఎంచుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ ఏరియాస్ చెప్పేశాను నేను, almost 6 areas of life. So ఈ 6 ఏరియాస్లో 6 గోల్స్ ఎంచుకోండి. గోల్స్ రాయడానికి ఒక పద్ధతి ఉంది. There is something called SMACK format. అంటే ఏంటి, రాసే గోల్ స్మాక్ అంటే ఎస్, ఎస్ ఫర్ స్పెసిఫిక్, చాలా స్పెసిఫిక్గా రాయాలి. మీరు రాసే గోల్ చాలా స్పెసిఫిక్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. You should have vivid detail about that goal. And M అంటే మెజరబుల్. కుదిరితే నంబర్లు రాసుకోండి. ఈ డేట్ లోపల, ఈ రోజు లోపల ఇన్ని కేజీలు తగ్గాలి, ఇంత డబ్బు సంపాదించాలి అని ప్రాపర్గా నంబర్లతోటి రాసుకోండి. And next accountable and actionable, అంటే మనం చేస్తున్నామా లేదా అని మనకి తెలియాలి గోల్. అండ్ చేసే పని అంటే ఇప్పుడు మీ వల్ల అవుతుంది, మీరు చేయగలుగుతారు ఆ గోల్, యాక్షనబుల్ అనేది కూడా ఉండాలి. And most importantly committed to the goal, C అంటే కమిటెడ్. సో ఇదండి స్మాక్ ఫార్మాట్. సో గోల్స్ రాసుకున్న తర్వాత how to stick on to those goals. Okay, ఇప్పుడు అసలైన ప్రాబ్లం ఏంటంటే గోల్స్ రాసుకున్నారు, రిజల్యూషన్స్ వేసుకున్నారు, కానీ దాన్ని ఫాలో అవ్వడం ఎలా? సో మన బ్రెయిన్కి ఏంటంటే ఎంతసేపు కంఫర్ట్ జోన్లో ఉండడం చాలా ఇష్టం. దానికి ఎప్పుడు ఒక అలవాటు పని చేయడమే ఇష్టం. ఫర్ ఎగ్జాంపుల్, బ్రష్ చేసుకోవడం. మీరు చిన్నప్పుడు బ్రష్ చేసుకోనని మారాన్ చేసినప్పుడు డెఫినెట్గా మన పేరెంట్స్ మనల్ని కూర్చోబెట్టి బ్రష్ చేసి డైలీ కష్టపడైనా సరే వాళ్ళు మనకి బ్రష్ చేపించడం నేర్పించారు. ఎందుకంటే మన బ్రెయిన్లో ఆ అలవాటుని ఇన్స్టాల్ చేశారనమాట, బ్రష్ చేయడం డైలీ అని. ఇప్పుడు మనం పెద్ద అయ్యాక ఆటోమేటిక్గా చేసేస్తాం. సో మనం చేసే గోల్స్ వైపు పనులు కూడా మనం ఆటోమేటిక్గా చేస్తే మనం డెఫినెట్గా ఆ గోల్ని రీచ్ అవుతాం. So how to make this as a habit, మీకు అలవాటుగా ఎలా మారాలి? ఫస్ట్ కొద్ది రోజులు కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయడమే నిజంగా పెద్ద ప్రాబ్లం. సో మన బ్రెయిన్ ఏంటంటే it always push you towards the comfort zone. వద్దులే, ఒకరోజు లేవకపోతే పర్వాలేదులే, ఒక్కరోజు నువ్వు జిమ్కి వెళ్ళకపోతే పెద్ద మునిగిపోయింది ఏం లేదులే, ఒక్కరోజు పని చేయకపోతే మనం డబ్బులు సంపాదించింది పెద్దగా ఏమి ఉండదులే, ఇలా మన బ్రెయిన్ మనల్ని ఎప్పుడూ వద్దు వద్దు అని చెప్తూ ఉంటుంది, మనల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనం కొత్త విషయాలని నేర్చుకునేటప్పుడు రెసిస్ట్ చేస్తుంది. సో మీరు ఈ రెసిస్టెన్స్ నుంచి బయటపడాలంటే I will tell you a small formula. First create a trigger. Trigger అంటే ఏంటి అంటే, మార్నింగ్ ఎర్లీగా 5 o'clockకి లేవాలనుకోవడం మీరు గోల్ పెట్టుకున్నారనుకోండి, కరెక్ట్గా 5 o'clockకి ఒక డిఫరెంట్ అలారం, రెగ్యులర్ సౌండ్ ఉండేదానికంటే వింత సౌండ్, కొత్త సౌండ్ క్రియేట్ చేసుకోండి. ఈ అలారం పెట్టుకొని మీరు డే టైంలో కూడా ఆ అలారం విన్నప్పుడు, పడుకున్నప్పుడు అలారం వినంగానే లేవాలి అని ప్రాక్టీస్ చేయండి ఒక 2-3 టైమ్స్. మన బ్రెయిన్కి ఏదైనా రిపీటెడ్గా చెప్తే అప్పుడే అది హ్యాబిట్గా మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సైక్లింగ్ అయినా, లేదా స్విమ్మింగ్ అయినా, లేదా కార్ డ్రైవింగ్, స్కూటర్ డ్రైవింగ్, కొత్తలో మనం అసలు ఎక్కడ ఏముంది అని టెన్షన్ పడతాం. కానీ ఒకసారి అది ప్రాక్టీస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా సైక్లికల్గా మనం ఆ పని చేసుకుంటూ పోతాం. సో ఆటోమేటిక్ అయ్యే పనులు, ఇది ఆటోమేటిక్ చేసే పనులకి కారణం మన బ్రెయిన్లో బేసల్ గ్యాంగ్లియా అనేసి సెంటర్ ఉంది. They are also called as basal nuclei. మన బేస్ ఆఫ్ the brain లో ఉంటాయి. ఈ బేసల్ గ్యాంగ్లియాకి ఒక గొప్పతనం ఏంటంటే అది రిపీటెడ్ గా సైక్లికల్ గా ఏ పని అయితే మనం దానికి నేర్పిస్తామో అది ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం కొత్త హ్యాబిట్ క్రియేట్ చేసుకోవడానికి ఫస్ట్ టిప్ ఏంటంటే ట్రిగర్. ట్రిగర్ అంటే ఏంటి? అలారము, లేకపోతే మీరు జిమ్కి వెళ్ళాలనుకున్నారనుకోండి, మీ బెడ్ పక్కనే జిమ్ సూట్ వేసుకోవడం, లేదా జిమ్ షూస్ పెట్టుకోవడం. ఓకే, మీరు మిమ్మల్ని మోటివేట్ చేసేటట్టుగా మీ ఇంట్లో వస్తువులు పెట్టుకోవడం, అవి చూసినప్పుడల్లా మీరు ఎవరిలాగైతే డబ్బున్న వ్యక్తిలాగా అవ్వాలనుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వారెన్ బఫెట్ లాగా అవ్వాలనుకుంటున్నారు అనుకోండి, సో వారెన్ బఫెట్ ఫోటో పెట్టుకోవడం. సో ఇలా మిమ్మల్ని మీరు ఎవరిని అయితే చూసి ఇన్స్పైర్ అవుతారో వాళ్ళ ఫోటో పెట్టుకొని నేను వాళ్ళలాగా అవ్వాలి అని. So that creates trigger in your mind. నేను చెయ్యాలి, నేను చేస్తే నేను అలా ఒక రోజు అవుతాను అన్న కాన్ఫిడెన్స్ మీలో ఒకటి వస్తుంది.
Second is action taking. అంటే యాక్షన్కి ఏంటి, రొటీన్గా ఆ పని చేయడం. రొటీన్గా చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చిన్నగా స్టార్ట్ చేయండి. మన అటామిక్ హ్యాబిట్స్ అనే ఒక బుక్లో 2 minutes rule అంటే, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సర్సైజ్ చేయాలనుకున్న వాళ్ళు కనీసం లేచి ఒక 2 నిమిషాలు రోజు జంపింగ్ జాక్స్ చేయండి. లేదా మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చదవాలి డైలీ అనుకున్నారు అనుకోండి, రోజు ఒక్క పేజ్ మాత్రమే చదవండి, అది కష్టం అనిపించదు, 2 నిమిషాలే చదవండి. రోజు గ్రాటిట్యూడ్ రాయాలనుకున్నారు అనుకోండి, రాత్రి పడుకునేటప్పుడు రెండే రెండు నిమిషాలు గ్రాటిట్యూడ్ రాయండి. ఏ పనైనా చిన్నగా స్టార్ట్ చేయండి, బట్ రోజు చేయండి, కొద్దిసేపే చేయండి, ఎక్కువ టైం చేయకండి. దానివల్ల మీ బ్రెయిన్కి ఆ పని అనేది మెల్లిమెల్లిగా అలవాటు అవుతుంది. అండ్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే రివార్డ్. మీకు మీరు ఏదో ఒకటి షబాష్ అని మనకు మనం చెప్పుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు కరెక్ట్గా ఆ పని రెగ్యులర్గా చేస్తున్నారు, ఒక నెల రోజుల పాటు ఆగకుండా మీరు అనుకున్న హ్యాబిట్ని రెగ్యులర్గా చేస్తూ వచ్చారనుకోండి, మీకు మీరు ఏదో ఒక గొప్పగా ఒక గిఫ్ట్ ఇచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ డైట్ చేసే వాళ్ళు మీకు కేక్ అంటే ఇష్టం ఉంటే ఒక కప్ కేక్ గిఫ్ట్ ఇచ్చుకోండి, మీరు ఒక డ్రెస్ గిఫ్ట్ ఇచ్చుకోండి. Okay, and which gives dopamine in your body అనమాట. మనకి ఆ రివార్డ్ హార్మోన్ మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది. మీకు మీరుగా ఏదైనా అప్రిషియేట్ చేసుకుంటే, ఎస్ I did it, నేను చేయగలిగాను, 30 days చేశానంటే నేను ఈజీగా ఈ సంవత్సరం మొత్తం కంటిన్యూ చేయగలుగుతాను అన్న కాన్ఫిడెన్స్ మీలో వస్తుంది. సో ఈ 3 స్టెప్స్ ఫాలో అవ్వండి. And most importantly staying focus. మనకి ఏదైనా స్టార్టింగ్ లో మోటివేటింగ్ గా ఉంటుంది, మన will power హైగా ఉంటుంది. కానీ will power అనేది, మోటివేషన్ అనేది కొద్ది రోజులకి మాత్రమే పనిచేస్తుంది. ఏదో ఒక రోజు మన మోటివేషన్ ట్యాంక్ ఖాళీ అయిపోతుంది. సో ఆ పని మనకి బోర్ అనిపించినా నచ్చకపోయినా రెగ్యులర్ గా చేయడం. ఈవెన్ విరాట్ కోహ్లీని చూస్తే కూడా ఆయనకి డైలీ 2 గంటలు జిమ్ చేస్తారు. సో డైలీ 2 hours gym చేయాలి అంటే ఫస్ట్ లో బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత ఎవరికైనా బోర్ కొడుతుంది. కానీ బోర్ కొట్టినా సరే అది చేస్తారు చూడండి, that is called discipline. మీరు ఒక్కసారి ఇది ఒక రెగ్యులర్ గా ప్యాటర్న్ గా మీరు ఈ 6 నెలలు, ఒక 3 నెలలు, ఒక 90 days మీరు కంటిన్యూస్ గా చేసి చూడండి, మీ బ్రెయిన్ లో అది అలవాటుగా మారిపోతుంది. మీకు ఆ పని చెయ్యనప్పుడు ఏదో వెలితిగా అనిపిస్తుంది, అదే ఈ రోజు ఇది చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్నానం చేయకుండా ఉన్నారనుకోండి, మీకు నచ్చుతుంది ఆ రోజు, ఒకలాగా మనకి డిస్టర్బ్ గా ఉంటుంది. అలాగే మనం ఈ పని చేయనప్పుడు మనకి ఆ రోజు అలాగే అనిపిస్తుంది, చేయనట్టుగా, ఏదో తగ్గిపోయినట్టుగా. సో ఏదో ఒక్క రోజు స్కిప్ చేస్తే ఓకే ఫైన్, అంటే మనం ఎవరం పర్ఫెక్ట్ మనుషులం కాదు, ఏదో ఒక రోజు స్కిప్ చేయొచ్చు, but it should not become spiral. Spiral అంటే ఏంటి?
ఒక్కసారి వారంలో ఒక్కసారి స్కిప్ చేయండి, పర్వాలేదు. బట్ 5 రోజులు వారంలో మీరు 2 సార్లు 3 సార్లు మీరు స్కిప్ చేస్తున్నారు అనుకోండి ఈ అలవాటుని, అది హ్యాబిట్గా మారడం నిజంగా కష్టమండి. So I hope you love this video. మీకు ఈ పాటికి గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలో అర్థమైపోయి ఉంటుంది. అండ్ చిన్న tip again, stay focused and create a big identity. అంటే మీరు గోల్ 10 lakhs goal కావాలి అని అనుకునే బదులు ఆ 10 లక్షలు వస్తే మీరు ఎలా ఉంటారు, మీ పర్సనాలిటీ ఎలా ఉంటుంది, నేను ఇలాంటి డ్రెస్ వేసుకుంటాను, నేను ఇలా ఇలా బిహేవ్ చేస్తాను. సో ఆ బిహేవియర్, ఆ ఐడెంటిటీ అనేది మీరు గోల్గా పెట్టుకోండి. Because identity will motivate you better than your goals. Okay, so మీకు ఈ వీడియో నచ్చితే గనక please like and share, and very very happy new year to each one of you. 2025 గొప్పగా సక్సెస్ఫుల్గా ఉండాలనుకుంటున్నాను. మీరు కోరుకున్నవన్నీ డెఫినెట్గా మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నాను. అండ్ మీకు ఇంకా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ నేర్చుకోవాలనుకుంటే don't forget to join my program. See you all in the program. Bye.